Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జనవరి 31, 2025. నేటి ధ్యాన అంశం: దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. ఈనాటి వాక్య భాగంగా హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1 నుండి 10 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనం. మాకు దూరంగా ఉన్న ఒక పట్టణములో జరిగే ఒక కాంపిటీటివ్ ఎగ్జామ్ కోసం నేను దరఖాస్తు చేసుకున్నాను. ప్రయాణ ఖర్చులకు ఒక వారం ముందే ఫీజు కట్టాల్సి ఉంది. కానీ అనుకోని పరిస్థితుల వలన తగిన సమయంలో ఫీజు చెల్లించడానికి నా దగ్గర డబ్బు లేదు. దేవుడు ఎలాగైనా నాకు ఒక మార్గం ఏర్పాటు చేస్తాడని నమ్ముతూ నా విశ్వాసాన్ని నేను నిలుపుకున్నాను. ఆశ్చర్యకరంగా ఫీజు కట్టాల్సిన గడువుకు ఒకరోజు ముందు నా స్నేహితురాలు ఒక ఆమె ఊరకే నేను ఎలా ఉన్నానో తెలుసుకోవడానికి నాకు కాల్ చేసింది. తర్వాత నేను అడగకుండానే ఆమె నా ప్రయాణ ఖర్చులు మరియు ఇతర ఖర్చులు అన్నీ తానే భరిస్తానని, వాటిని తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పింది. మనం ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరియు మనమున్న గడ్డు పరిస్థితిలో నుండి తప్పించుకునే మార్గమే లేదనిపించినప్పుడు కూడా మనం నిరాశ చెందనవసరం లేదు. దేవుడు పరిస్థితులను సమకూర్చి మన కొరకు ఎలా కార్యాలు చేస్తాడో కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మనం కేవలం మన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ దేవుడు మన పక్షంగా కార్యం చేస్తూ ఉన్నాడని, తగిన సమయంలో అది మనకు అందుబాటులోకి వస్తుందని విశ్వసించడమే మన పని.
నేటి ధ్యానం: ముందుకెళ్లే మార్గం నేను చూడలేనప్పటికీ దేవుడు చూడగలడు. ప్రార్థన. దేవా, ముందుకెళ్ళడానికి మాకు మార్గమేదీ కనిపించనప్పుడు నీయందు మా విశ్వాసాన్ని బలపరచుము. నీ మంచితనమును, నీవు పోషించే విధానమును మాకు జ్ఞాపకం చేయుము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. ఆమేన్. ప్రార్థనాంశం: ఆర్థిక కష్టాలను అనుభవిస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు దెబోరా ఓయేలేడ్, ఓయో, నైజీరియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.